Hi friends, welcome to Digital Badi YouTube channel. Friends, మనం ఈ వీడియోలో వచ్చేసరికి మనకి ఈపాన్ అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో తెలుసుకుందాం. సో ఈపాన్ అంటే మనకి ఎలక్ట్రానిక్ పాన్ అని, సో దాన్ని డిజిటల్ పాన్ అని కూడా అంటారు. సో ఇప్పుడు దాన్ని మనం ఏ విధంగా డౌన్లోడ్ చేయాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం మీరు మీ ఆధార్ కార్డ్ అలాగే మీ పాన్ కార్డ్ అనేది దగ్గర పెట్టుకోండి. సో మనకి పాన్ కార్డ్ అనేది మనం మూడు విధాలుగా తీసుకోవడం జరుగుతుంది. ఒకటి e filing instant PAN card, ఇంకోటి ఎన్ఎస్డిఎల్ పాన్ కార్డ్, ఇంకోటి యూటీఐ పాన్ కార్డ్. సో మనకి ఈ ఫైలింగ్లో తీసుకున్న పాన్ కార్డ్ అయితే మనకి ఫిజికల్ పాన్ అనేది రాదు, మనకి ఓన్లీ ఈ పానే వస్తుంది. సో మీరు అక్కడ తీసుకుంటే మాత్రమే అక్కడ డౌన్లోడ్ అవుతుంది. మీరు ఎన్ఎస్డిఎల్లో తీసుకున్న యూటీఐలో తీసుకున్నా కానీ మీకు ఈ ఫైలింగ్లో డౌన్లోడ్ అవ్వదు. సో మీ పాన్ ఎక్కడ తీసుకున్నారనేది మీ పాన్ యొక్క బ్యాక్ సైడ్ ప్రింట్ చేసి ఉంటుంది. సో ఈ ఫైలింగ్లో తీసుకుంటే income tax డిపార్ట్మెంట్ అని ఉంటుంది, ఎన్ఎస్డిఎల్లో తీసుకుంటే మీకు ఎన్ఎస్డిఎల్ అని ఉంటుంది. ఒకవేళ మీరు యూటీఐలో తీసుకుంటే యూటీఐ ఐటీఎస్ఎల్లో అని ఉంటుంది. ఒకవేళ మీ పాన్ కార్డ్ ఎక్కడ తీసుకున్నారో తెలియకపోతే మూడు మీరు ఈ త్రీ మెథడ్స్ అయితే ట్రై చేయొచ్చు. సో ముందుగా ఈ ఫైలింగ్లో తీసుకున్న పాన్ కార్డ్ ఏ విధంగా డౌన్లోడ్ చేయాలో చూద్దాం. సో టాపిక్లోకి వెళ్ళబోయే ముందు సో ఇలాంటి ఆన్లైన్ సర్వీసెస్కి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మీరు చూస్తున్న వీడియో కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను ప్రెస్ చేసి డిజిటల్ బడి యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో ముందుగా మనం ఈ ఫైలింగ్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. సో దానికోసం మీరు మీ మొబైల్ కానీ మీ యొక్క పీసీ ల్యాప్టాప్లో ఈ ఫైలింగ్ అని టైప్ చేయండి గూగుల్ ఓపెన్ చేసి. సో మీకు స్టార్టింగ్ వస్తుంది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అని. సో దీని మీద అయితే క్లిక్ చేయండి. సో మీకు ఈ విధంగా వస్తుంది లాగిన్ అని. సో ఇదేం క్లిక్ చేయొద్దు, ఈ హోమ్ మీద ఒకసారి క్లిక్ చేయండి. సో మీకు ఇక్కడ వచ్చేసరికి ఇన్స్టాంట్ పాన్ అని ఉంటుంది చూడండి, ఇన్స్టాంట్ ఈ పాను, దీని మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మీ Aadhaar so check status or download e PAN అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. సో ఇక్కడ నేను నా ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి, no request has been received for this Aadhaar to alert or update the PAN using e PAN functionality. అంటే నేను పాన్ కార్డ్ అనేది ఇక్కడ తీసుకోలేదు కాబట్టి నాకు ఈ విధంగా వచ్చింది. సో ఇప్పుడు నా పాన్ కార్డ్ నేను ఎన్ఎస్డిఎల్ లేదా యూటీఐలో తీసుకొని ఉంటాను. సో ఇప్పుడు నేను యూటీఐలో చెక్ చేస్తాను. సో దానికోసం మీరు యూటీఐ పాన్ అని టైప్ చేయండి.
సో మీకు ఈ విధంగా యూటీఐ పాన్ కార్డ్ అని వస్తుంది, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి పాన్ కార్డ్ సర్వీసెస్ మీద క్లిక్ చేయండి. సో మీకు ఇక్కడ వచ్చేసరికి పాన్ సర్వీసెస్ అని ఉంటుంది. సో ఇక్కడ ఉంది చూసారా పాన్ కార్డ్ సర్వీసెస్, దీని మీద క్లిక్ చేయండి. కొద్దిగా స్క్రోల్ డౌన్ చేసినట్లయితే మీకు ఇక్కడ డౌన్లోడ్ ఈ పాన్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ వచ్చేసరికి నా పాన్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో పాన్ నెంబర్ అలాగే డేట్ ఆఫ్ మంత్ ఇయర్ అనేది ఎంటర్ చేయాలి. సో క్యాప్చా కోడ్ ఎంటర్ చేయండి. సో ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సో డేట్ ఆఫ్ బర్త్ మళ్ళీ ఎంటర్ చేయమంటుంది. చూడండి ఇక్కడ dear application and as on our record your latest application process through N S D L. So మీరు పాన్ అనేది ఎన్ఎస్డిఎల్లో తీసుకున్నారు, మీరు అక్కడికి వెళ్ళి డౌన్లోడ్ అయితే చేసుకోమంటుంది. సో ఇప్పుడు మనం ఎన్ఎస్డిఎల్లోకి వెళ్దాం. సో ఎన్ఎస్డిఎల్ ఈ పాన్ అని టైప్ చేయండి. సో గెట్ ఈ పాన్ కార్డ్ అని వస్తుంది. సో దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి మీ యొక్క పాన్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. సో ఇక్కడ మంత్ ఇయర్ ఎంటర్ చేయాలి. సో నేను మంత్ ఇయర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ వచ్చేసరికి మీ పాన్ నెంబర్, అలాగే మీ మొబైల్ నెంబర్, మీ యొక్క ఈమెయిల్ ఐడి, మీ యొక్క పిన్ కోడ్ అనేది వస్తుంది. సో మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మీరు ఈ పాన్ అనేది డౌన్లోడ్ చేయాలంటే ఖచ్చితంగా మీ పాన్ కార్డ్కి మీ యొక్క మెయిల్ ఐడి అనేది లింక్ అయి ఉండాలి. ఎందుకంటే మనకి ఈ పాన్ అనేది డైరెక్ట్గా డౌన్లోడ్ అవ్వకుండా ఏ మెయిల్ అయితే లింక్ అయ్యిందో సో ఆ మెయిల్కి అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరైతే మీ యొక్క మెయిల్ ఐడి అనేది లింక్ అయి ఉండాలి. సో ఇక్కడ నా మెయిల్ ఐడి లింక్ అయింది కాబట్టి సో నేను ఇక్కడ O T P, email I D, mobile number, both, so మీరు ఏదైనా తీసుకోవచ్చు. నేను మొబైల్ నెంబర్ తీసుకుంటున్నాను. సో ఇక్కడ జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీ యొక్క మొబైల్కి మీకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేయాలి.
సో ఓటీపీ ఎంటర్, ఇక్కడ చూడండి continue with paid ePAN facility అని ఉంది. సో దీనికోసం మీరు ఎనిమిది రూపాయల ఇరవై ఆరు పైసలు అనేది పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను కంటిన్యూ కొడుతున్నాను. ఇక్కడ వచ్చేసరికి ఆన్లైన్ పేమెంట్ త్రూ హెచ్డిఎఫ్సి అని ఉంది. సో క్లిక్ చేయండి దీన్ని, ప్రొసీడ్ టు పేమెంట్. ఓకే, ఇక్కడ పే కన్ఫర్మ్. ఇప్పుడు మీ గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా పేమెంట్ అనేది మీరు చేయొచ్చు. సో ఇప్పుడు నేను పేమెంట్ అనేది చేస్తున్నాను. ఇక్కడ యూపీఐ తీసుకోండి. సో మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది, లేదా యూపీఐ ఐడి ఎంటర్ చేయమంటుంది. సో నేను యూపీఐ ఐడి ఎంటర్ చేస్తున్నాను. Okay, proceed to pay. ఇప్పుడు నేను ఫోన్పే యూపీఐ ఐడి ఎంటర్ చేశాను కాబట్టి ఫోన్పేలోకి వెళ్తున్నాను. సో పేమెంట్ అనేది కంప్లీట్ అయ్యింది. తర్వాత నెక్స్ట్ స్టెప్ చూడండి. ఇక్కడ వచ్చేసరికి కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ generate and print payment receipt అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. సో ఇది మీరు పేమెంట్ చేసిన రిసిప్ట్ మాత్రమే. ఈపాన్ అనేది మీ మెయిల్కి వెళ్తుంది. సో మన మెయిల్కి ఈపాన్ వెళ్ళిందో లేదో ఇప్పుడు మనం మెయిల్ ఓపెన్ చేసి అయితే చెక్ చేద్దాం ఒకసారి. సో దానికోసం నేను నా మెయిల్ అనేది ఓపెన్ చేస్తున్నాను. చూడండి, నాకు ఈపాన్ అనేది ఎన్ఎస్డిఎల్ నుంచి వచ్చింది. ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ మిమ్మల్ని, సో ఇది రిసిప్ట్ అనమాట. సెకండ్ డాక్యుమెంట్ ఓపెన్ చేద్దాం. సో ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుంది. సో పాస్వర్డ్ అనేది మీ date of birth. For example me date of birth వచ్చేసరికి జనవరి ఒకటి పంతొమ్మిది వందల తొంభై రెండు అయితే సున్నా ఒకటి సున్నా ఒకటి పంతొమ్మిది వందల తొంభై రెండు ఎంటర్ చేయాలి. సో ఇప్పుడు నేను నా డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేస్తున్నాను.
చూడండి, నా ఈపాన్ అనేది డౌన్లోడ్ అయింది. సో మనకి ఈపాన్ అనేది ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు NSDL కాకుండా యూటీఐ అయితే సేమ్ యూటీఐలో కూడా మీకు పేమెంట్ ప్రాసెసింగ్ అలాగే ఈపాన్ అనేది ఈ విధంగానే ఉంటుంది. సో మీకు ఇందులో ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలాగే దీనికి సంబంధించిన డైరెక్ట్ లింక్స్ వచ్చేసరికి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా లింక్స్ ద్వారా ఓపెన్ చేసి మీరు ఈపాన్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎవరికైతే యూస్ఫుల్గా ఉంటుందో వాళ్ళకు తప్పకుండా షేర్ చేయండి. Thank you.